కొంతమంది ఎగతాళి చేయడానికే ఉంటారు, కొంతమంది ఎదుటివారిని విమర్శించడానికే ఉంటారు, మరి కొంతమంది వారి తెలివైన మాటలతో ఎదుటివారి హృదయాన్ని గాయపరచడానికే ఉంటారు, మరి కొంతమంది నీ మీద నిందలు వేయడానికి రెడీగా ఉంటారు, ఇంకొంతమంది నిన్ను ఒక జోకర్ లాగా చూస్తూ ఉంటారు. ఇవన్నీ కష్టపడి ముందుకు వెళుతున్న నిన్ను చూసి నీకు అంటించేటువంటి ఒక ట్యాగులు మాత్రమే. కానీ నిజానికి నిన్ను ఎవరైతే ఏమేమి అంటున్నారో వాళ్ళు ఆ స్థితిలో ఉండి నిన్ను అంటున్నారు కాబట్టి అవి ఏవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రోడ్డున వెళ్తుంటే ఒక కుక్క కారణం లేకుండా అరుస్తుంది. ఆ కుక్క అరిచిందని మిగిలిన పది కుక్కలు ఇరవై కుక్కలు అరుస్తూనే ఉంటాయి. కారణం ఏంటి అన్నది కూడా వాటికి తెలియదు. కుక్క అరిచింది అని చెప్పి మన దారిలో మనం వెళ్ళడమే తప్ప ప్రతి ఒక్కరికి సమాధానాలు ఇస్తూ అన్న ప్రతి మాటకు బాధపడుతూ కూర్చుంటే మనం చేయాలి అనుకున్న పనిలో ఎప్పటికీ ముందుకు వెళ్ళలేం.